Hyderabad వాసులు సొంతూళ్లకు పయనం కావడంతో హైదరాబాద్ విజయవాడ హైవేపై వాహనాల రద్దీ ఏర్పడింది. కృష్ణా జిల్లా వాసులు తమ గ్రామాలకు వెళుతుండటంతో ఇబ్రహీంపట్నం దగ్గర ట్రాఫిక్ స్తంభించింది. హైవేపై వాహనాలు భారీగా నిలిచిపోయాయి. కిలోమీటర్ల మేర వెహికల్స్ బారులు తీరాయి. దీంతో సంక్రాంతి కోసం సొంతూళ్లకు వెళ్లే వాహనదారులు నరకం చూస్తున్నారు. రహదారులన్నీ కూడా రద్దీగా మారిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇబ్రహీంపట్నం దగ్గర అయితే పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్ కూడా ఏర్పడిన పరిస్థితి ప్రస్తుతం విజువల్స్ లో చూస్తే మనకు అర్థమవుతోంది. ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి విజయ్ చంద్ర సిద్ధంగా ఉన్నారు. విజయ్
సంక్రాంతి పండుగ అంటేనే ఉభయ గోదావరి జిల్లాలతో పాటు కృష్ణా, గుంటూరు జిల్లాల్లో కూడాను పెద్ద ఎత్తున ఈ పండుగను జరుపుకుంటారు. ఈ సంక్రాంతి పండుగను కుటుంబ సభ్యులతో జరుపుకునేందుకోసం అని చెప్పేసి హైదరాబాద్ నుంచి వచ్చేటువంటి ఎవరైతే ఉన్నారో ప్రజలు వారందరూ కూడాను పెద్ద ఎత్తున ట్రాఫిక్ ఒక దిగ్బంధంలో ఇరుక్కుపోయారని చెప్పొచ్చు. మనం ఇప్పుడు విజువల్లో చూస్తున్నాము, ఇది హైదరాబాద్ నుంచి విజయవాడకు వెళ్ళేటువంటి రహదారి. ఈ రహదారిలో కిలోమీటర్ల పొడవునా ఇదే పరిస్థితి ఉందని చెప్పొచ్చు. ఎక్కడ చూసినా కూడాను చీమల దండు, చీమల దారిలాగా, చీమల దండులాగా ఒక ఈ వాహనాలు మనం కదులుతున్న దృశ్యం మనం చూస్తా ఉన్నాం. ఇదే పరిస్థితి కిలోమీటర్ల మేరుంది. ఒక చోట ట్రాఫిక్ జామ్ అయితే కనుక కొన్ని కొన్ని దాదాపు అరగంట సేపు ఇక్కడ ట్రాఫిక్ ఆగిపోయే పరిస్థితి అయితే నెలకొన్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అయితే ట్రాఫిక్ పోలీసులు ఎప్పటికప్పుడు అప్రమత్తమై దీనికి సంబంధించినటువంటి ట్రాఫిక్ క్లియర్ చేస్తున్నా కూడాను ఈ ట్రాఫిక్ ఎక్కువగా ఉండడము, హైదరాబాద్ నుంచి వచ్చేటువంటి వాహనాలు ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ రహదారి అంతా కూడాను వాహనాలతో నిండిపోయింది. ఈ మూడు రోజులు కూడా ఇదే పరిస్థితి అయితే నెలకొనే అవకాశం అయితే ఉంటుందని చెప్పొచ్చు.
విజయ్ చంద్ర
మళ్ళీ తిరిగి వెళ్ళేటప్పుడు కూడాను పండగ తర్వాత ఇదే పరిస్థితే హైదరాబాద్ విజయవాడ రోడ్డు అయితే ఉంటుంది. ప్రస్తుతము ఈ మనం రోడ్లో చూస్తున్నాము, ఇక్కడ వెళ్ళేటువంటి ఈ వాహనాలన్నీ కూడాను విపరీతమైనటువంటి పొగ వస్తుండడంతో
విజయ్ అంటే మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం ఒంటిగంట ప్రాంతంలోనే రద్దీ విపరీతంగా కనిపిస్తోంది. ఇప్పటికే నగరం నుంచి బయలుదేరిన వెహికల్స్ కూడా పెద్ద ఎత్తున ఉన్నాయి. ఇప్పటికే టోల్ ప్లాజాలన్నీ కూడా కిలోమీటర్ల మేర బారులు తీరిపోయిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ వెహికల్స్ అన్ని కూడా ఇంకా సాయంత్రానికి ఇంకా పెద్ద ఎత్తున తరలి వచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఎటువంటి ప్రత్యేక చర్యలు చేపడుతున్నారు? ఏమైనా రహదారులకు సంబంధించి వేరే రూట్స్ ఏమైనా ఏర్పాటు చేయడం కావచ్చు, ఇలాంటివి ఏమైనా జాగ్రత్తలు పాటిస్తూ ఉన్నారా?
పోలీసు బందోబస్తు అయితే కనుక ఈ ప్రాంతాలన్నింటిలో కూడాను పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పోలీసు బందోబస్తును ఏర్పాటు చేసి ఎక్కడికక్కడ ట్రాఫిక్ ఎక్కడా నిలబడుకోకుండా చేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అయితే ఈ ట్రాఫిక్ ఆగిపోవడం అనేది సర్వసాధారణమైన అంశంగా మారిందని చెప్పొచ్చు. ఇప్పుడు మనం విజువల్లో చూడొచ్చు, ఇక్కడ రోడ్డు మొత్తం కూడాను ట్రాఫిక్ ఆగిపోయింది. అంటే ఇక్కడ లారీలు అనేది మనం కూడా గమనించాల్సిన విషయంగా ఉంది. ఈ లారీలు, భారీ వెహికల్స్ ను ఈ మూడు రోజుల పాటు కొంతమేర ఎక్కడైనా కూడా ఆపితే కానీ ఈ ట్రాఫిక్ అయితే కనుక ఆగే పరిస్థితి లేదని చెప్పొచ్చు. లేదంటే కనుక రాత్రి సమయాల్లో ఈ భారీ వాహనాలను పంపించే ఏర్పాట్లు చేస్తే కనుక ప్రయాణికులకు కొంత సౌకర్యంగా అయితే ఉంటుందని చెప్పొచ్చు. ఇప్పుడు మనం విజువల్లో చూస్తున్నాం, ఈ రోడ్డు మొత్తం కూడాను వెహికల్స్ తో ఆగిపోయింది. మరొక వైపు చూస్తే కనుక ఈ లారీలు, భారీ లారీలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడాను ఇవి కూడా ఎక్కువగా ఈ రోడ్లో ఎక్కువ వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ లారీల వల్ల కూడాను ట్రాఫిక్ ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయని చెప్పొచ్చు. పోలీసులు ఆ దిశగా దృష్టి పెట్టి ఈ భారీ వాహనాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడాను ఆ రాత్రిపూట అలౌ చేసి మిగతా ప్రయాణికులు వెళ్ళేటువంటి వాహనాలు, కార్లు వీటన్నిటిని కూడాను ఆ డే టైం అలౌ చేస్తే బాగుంటుందన్నటువంటి ఒక అభిప్రాయం కూడా వ్యక్తం అవుతుంది.
విజయ్, అంటే ఈ రద్దీ ఎక్కడి నుంచి మొదలయ్యి ఎక్కడి వరకు ఇదే సిచ్యువేషన్ కనిపిస్తూ ఉంది? విజయవాడ దాటాలంటే వాహనాల్లో ఉన్న వారికి ఎంత సమయం పడుతుంది? సాయంత్రానికి అది మరింత పెరిగే అవకాశం ఉందా?
ఇప్పుడు పరిస్థితి చూస్తే ఆ టోల్ గేట్ అవతల నుంచి కూడాను ఆ టోల్ గేట్ అవతల నుంచి కూడాను విజయవాడ వరకు ఇదే పరిస్థితి నెలకొని ఉంది. టోల్ గేట్ దగ్గర మరీ పరిస్థితి అయితే కనుక ఇబ్బందికరంగా ఉందని మనం చెప్పొచ్చు. ఎందుకంటే అక్కడ వాహనాలు ఆగి వెళ్లాల్సి ఉంటుంది కాబట్టి అక్కడ ఆలస్యం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఈ వాహనాలు వచ్చేటప్పుడు కూడాను అన్ని ఒకేసారిగా టోల్ గేట్ దగ్గర నుంచి కదలు రావడము, అక్కడ ఆలస్యం కావడము, ఈ సమస్య కూడా ఒక విధంగా కారణం అని చెప్పొచ్చు. మొత్తానికి ఈ మూడు రోజులు కూడా ఇదే పరిస్థితి ఉంటుంది. ఆ తర్వాత పండుగ తర్వాత కూడా ఇదే పరిస్థితి ఖచ్చితంగా నెలకొంటుంటుంది. ఇప్పుడు మనం ఈ చూస్తున్నటువంటి ఈ విజువల్ ఏదైతే ఉందో అది హైదరాబాద్ నుంచి హైదరాబాద్కు విజయవాడ వెళ్ళేటువంటి దారి. ఆ ఆ ట్రాఫిక్ కొంతమేరకైతే కనుక మనకు తక్కువగా కనపడతా ఉంది. ఎందుకంటే ఇప్పుడు హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళేటువంటి వారి సంఖ్య తక్కువగా ఉంది. విజయవాడ హైదరాబాద్ నుంచి విజయవాడకు వచ్చే వారి సంఖ్య అయితే ఎక్కువగా ఉంది. ఇప్పుడు మన విజువల్లో కూడా ఈ వేరియేషన్ చూసి హైవేలో కాబట్టి ఇదంతా కూడాను అధికార యంత్రాంగం దీని మీద దృష్టి పెట్టాల్సిన ప్రత్యేకంగా అవసరం ఉంది. ఇప్పుడు మనం విజువల్లో చూడొచ్చు, ఈ కాంట్రాక్టర్లు పనులకు వెళ్ళేటువంటి ఈ కంకరతో కూడినటువంటి వా లారీలు కూడా ఇక్కడ వస్తూ ఉన్నాయి. ఈ ఈ వాహనాలు, ఈ లారీలు, ఈ ట్రక్కులు ఇవన్నీ కూడాను ఇదే హైవే మీద వస్తుండడంతో ట్రాఫిక్ కూడా మరింత ఇబ్బందికరంగా మారిందని చెప్పొచ్చు. కాబట్టి అధికార యంత్రాంగము ఈ వాహన భారీ లారీలు, తర్వాత ఈ కాంట్రాక్టర్లకు వెళ్ళేటువంటి ఏదైతే ఈ కంకర లేకుంటే కనుక మెటీరియల్ ఏదైతే ఉంటుందో వాటిని
విజయ్ విజయ్ అంటే మీరు క్షేత్రస్థాయిలో ఉన్నారు, ప్రతి వాహనం అక్కడ వెళ్తున్న విధానాన్ని చూస్తూ ఉన్నారు. ప్రతి వాహనంలో కూడా కుటుంబ సభ్యులు వెళ్తూ ఉంటారు, ఎక్కువగా సొంత ఊర్లకు వెళ్తూ ఉంటారు పండుగ నేపథ్యంలో. ఎటువంటి ఇక్కట్లు, ఎటువంటి ఇబ్బందులు వారిలో కనిపిస్తూ ఉన్నాయి? గంటల తరబడి ట్రాఫిక్ జామ్లో ఏర్పడుతూ ఉంటారు, వాహనాల రద్దీ కనిపిస్తూ ఉంది.
ఇప్పుడు ఇప్పుడు ఒక ప్రయాణికుని మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, మీకు ఈ ట్రాఫిక్ సమస్యలు ఎక్కడి నుంచి ఉన్నాయి?
ట్రాఫిక్ హైదరాబాద్ నుంచి ఉందండి ఆల్ టుగెదర్. హైదరాబాద్లో స్టార్ట్ అయ్యాం మేము ఫైవ్ థర్టీకి, వన్ ఓ క్లాక్ అయింది. ఇప్పటి వరకు ఇంకా విజయవాడ రీచ్ కాలేదు. కంటిన్యూస్గా ట్రాఫిక్ ఉంది. నేను సిటీ ట్రాఫిక్లో హైవేలో ఉన్నట్లేదు, సిటీ ట్రాఫిక్లో డ్రైవ్ చేస్తున్నట్టుంది హైవే మొత్తం కూడా.
అమ్మా మీరు చెప్పండి, ఈ ట్రాఫిక్ వల్ల మీరు ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు? ఈ మీరు ఎక్క ఏ ఊరికి వెళ్తా ఉన్నారు?
యాహ్! విజయవాడకే వెళ్తున్నామండి. బట్ ట్రాఫిక్ వల్ల మాకు హోటల్స్‌కి రీచ్ అయ్యేది కూడా కష్టమైంది. తినడం కూడా కష్టమైంది మాకు.
ఇక్కడ మరికొందరు ప్రయాణికులు వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఎట్లా మీరు హైదరాబాద్ నుంచి ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి?
మేము ఉదయం ఆరు గంటలకు బయలుదేరామండి. మేము ఇక్కడికి వచ్చేసరికి మేము యాక్చువల్ మా ప్లాన్ ఏంటంటే ప పదకొండు గంటల వరకు చేరిపోతాము. పదకొండు గంటల వరకు చేసిన తర్వాత ఇక్కడ టూర్ ప్రోగ్రామ్ అంతా చేసుకొని మళ్ళీ రేపు ఎల్లుండి వెళ్ళిపోదాం అనుకున్నాము. కానీ తీరా చూస్తే ఒకటి ఒంటి గంటన్నర అయింది. అయినా ఇంకా మేము విజయవాడ అవుట్స్కట్స్లోనే ఉన్నాం. చాలా ఇబ్బంది పడ్డామండి.
ఇది ఉదయం బయలుదేరినటువంటి వాళ్ళు కూడా ఆరు గంటలకు బయలుదేరినటువంటి వారు కూడా ఇప్పటి వరకు విజయవాడకు చేరుకున్నటువంటి పరిస్థితి. వీరందరూ కూడాను చాలా ఇబ్బందులు పడుతున్నామని చెప్తా ఉన్నారు. అయితే కుటుంబ సభ్యులు అందరితో కూడాను వీరు రావడం జరుగుతూ ఉంది. ఈ లారీల వలన ఎక్కువగా ఈ ట్రాఫిక్ సమస్య ఏర్పడుతుందనే విషయం అయితే కనుక ఇది కూడా ఒక కారణం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు మనం విజువల్లో ఈ లైవ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి మనం చూస్తూ ఉన్నాము, ఈ వాహనాలతో పాటు ఈ లారీలు, ఈ ట్రక్కులు, తర్వాత ఈ కాంట్రాక్ట్ పనులకు వెళ్ళేటువంటి ఏదైతే మెటీరియల్ తీసుకెళ్లేటువంటి వాహనాలు,
విజయ్, అంటే హైదరాబాద్ నుంచి ఉదయం ఐదు గంటలకి ఆరు గంటలకు బయలుదేరిన వాళ్ళు కూడా ఇప్పుడు ఒంటి గంట దాటిపోతున్నా ఇప్పటికీ ఆ విజయవాడ పరిసర ప్రాంతాలకి చేరుకోలేదు, ఇంకా ఇబ్రహీంపట్నంలోనే ఉన్నారు. ఇదే ట్రాఫిక్, ఇదే రద్దీ హైదరాబాద్ నుంచి కూడా ఉంది. ట్రాఫిక్ రోడ్లో మేము డ్రైవ్ చేస్తున్నట్టుగా ఉంది, హైవే మీద కాదని మనకు అక్కడ చెప్తూ ఉన్నారు వాహనదారులు. ఇప్పుడు ఇబ్రహీంపట్నం నుంచి విజయవాడకు వెళ్ళాలంటే ఇంకా ఎంత సమయం పట్టే అవకాశం ఉంది? ఆ ఈ రహదారి అంతా కూడా ఎంత రద్దీ కనిపిస్తూ ఉంది?
ఈ రహదారి మొత్తం కూడాను విపరీతమైన రద్దీ ఉందని చెప్పొచ్చు. ఇప్పుడు వీళ్ళు ఇక్కడి నుంచి విజయవాడకు వెళ్ళాలన్నా కూడా కూడా minimum one and half hour పట్టే పరిస్థితి ఉందని చెప్పొచ్చు. అంటే వన్ అండ్ హాఫ్ అవర్ కానీ టూ అవర్స్ కానీ పట్టే పరిస్థితి. ఎందుకంటే ఈ రోడ్డు మొత్తం కూడాను పూర్తి స్థాయిలో వాహనాలతో ఒక చీమల దండులాగా కలుతున్నటువంటి నేపథ్యంలో పోలీసులు ఎంత ట్రాఫిక్ క్లియర్ చేస్తున్నా కూడాను, అంటే మళ్ళీ సిటీలో కూడాను వచ్చేటువంటి వాహనాలు, ఇవి సిటీలో ప్రజలు తిరిగేటువంటి రోడ్లు, ఈ పరిస్థితులలో ప్రయాణం అయితే కనుక చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయని చెప్పొచ్చు. వారికి అందరికి కూడాను ఇదంతా హైవే మీద కాదు, సిటీలో వెళ్ళేటువంటి పరిస్థితిలో ఉన్నాం మేమని చెప్పేసి ఆ విధంగా మేము ఫీల్ అవుతున్నామని చెప్పేసి వీరందరూ మనం చెప్పడం కూడా మనం చూస్తూ ఉన్నాం.
Okay
ఈ పరిస్థితి అయితే కనుక ఈ మూడు రోజులు ఇదే పరిస్థితి ఉండే అవకాశం అయితే ఖచ్చితంగా ఉందని చెప్పొచ్చు.
okay right, thank you Vijay Chandra.